అందరికీ నమస్తే నుల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? కులం కులం వార్తలతోటి మళ్ళా చేసిన నేనైతే ఇయ్యాలటి హెడ్లైన్ చూద్దాం మరి. కూలీలుగా మారిన విద్యార్థులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు ఇదేం దుస్థితి అనుకుంటున్నారు. మిషన్ భగీరథ నీళ్ల కోసం మహిళల ఆందోళన, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఈ ఘటన. యూరియా కోసం రైతులను రోడ్డు మీద కూర్చోబెట్టిన అధికారులు, అక్బర్పేటలో క్యూ లైన్ కట్టిన రైతన్నలు. పిల్లలు బడికోతున్నారంటే తల్లిదండ్రులు మస్తు సంతోషపడతారు, మంచిగా చదివి పేరు తెస్తాడని. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి నుంచి పిల్లలు బడిలల్లా కూలీలు లెక్క మారుతున్నారుల్లా. మొన్ననే చెప్పుకున్నాం మన వార్తలల్లా, సిబ్బంది లేక పనులన్నీ వంట నుంచి మొదలు పెడితే క్లీనింగ్ చేసుకునేదాకా. ఇక నిన్ననేమో బల్లల్లా సార్లుంటలేరు, చదువు చెప్పక ఎట్లా చదువుకోవాలి అని ఓ చెల్లి అడిగిన వార్త కూడా చూసినాం కదా. ఆ ఇయ్యాలనేమో ఏకంగా పిల్లలను కూలీలు లెక్క మార్చిర్రు. అయ్యా ముఖ్యమంత్రి కమ్ విద్యాశాఖ మంత్రి సారు ఏం చేస్తున్నారని అడుగుతున్నారు ఈ వార్త చూసిన మా సొంతోళ్ళు.
అసలు తెలంగాణలో విద్యాశాఖ మంత్రి ఎందుకు లేడు సార్? విద్య మీద సమీక్షలేవి? పిల్లల తక్లీఫ్లు ఎప్పుడు పట్టించుకుంటారు? పిల్లలు నష్టపోతున్నామని రోడ్డు మీదకొచ్చి ధర్నా చేస్తూనే నిమ్మకు నీరెత్తినట్టుగా ఎందుకుంటున్నారు? జగిత్యాల జిల్లా పురాణిపేట ప్రభుత్వ పాఠశాల నుంచి పది కిలోమీటర్ల దూరం ఉన్న పోరండ్ల బడికి ట్రాక్టర్ మీద పిల్లలే బెంచీలు తరలిస్తున్నారట. పిల్లలు చేసే పని ఇదేనా సార్? ఇదేంది అని అడిగితే నిధులు లేక విద్యార్థులతోనే తరలించామని సార్లు చెప్తున్నారట. ఎందుకు నిధులు ఇస్తలేరు సార్? మరి విద్య మాకు ప్రామాణికమని పెద్ద పెద్ద డైలాగులు చెప్పుడు కాదు సార్, ఇట్లాంటివి కాకుండా సూసుడు మీ బాధ్యత అని చెప్తున్నారు పబ్లిక్.
నిజం చెప్తున్నాను, పదేళ్లల్లా ఎన్నడు గుడక తెలంగాణలా నీళ్ల కష్టం రాలేదు. తాగునీళ్లు కావాలని ఏ ఆడబిడ్డ కూడా రోడ్డు మీదకి ఎక్కలేదు. అవునా కాదానుల్లా? కానీ గీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆడబిడ్డలు గిట్ల బిందెలు పట్టుకొని బయటకు వచ్చే పరిస్థితి తెచ్చిండు మన రేవంత్ రెడ్డి సారు. చూడురి వాళ్ళ గోసలు వాళ్ళ తిప్పలు.
హా చూసిండ్రు కదా నుల్లా ఆడబిడ్డల గోసలు. మిషన్ భగీరథ నీళ్ల కోసం మహిళలు గిట్ల లైన్లా బిందెలు పెట్టి నిరసన చేస్తున్నారు. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలం మంజూలి పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రధాన రహదారిపై బైఠాయించి మదన్గూడ గ్రామాల మహిళలు గీతీర్ల పాపం గోసపడుతున్నారు. వెంటనే తాగునీటిని సరఫరా చేయాలని ఖాళీ బిందెలతోటి మహిళలు గిట్లా నిరసన తెలుపుతున్నారు. కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి ఒక దిక్కు రైతులు యూరియా కోసం గోసలు, ఆడబిడ్డలు నీళ్ల కోసం తిప్పలు, ఇట్లా రోడ్డు మీదకెక్కని శాఖ లేదు పొర్రి.
ఎన్ని రోజులైనా ఎన్నిసార్లు చెప్పుకున్నా తెలంగాణలా యూరియా కష్టాలు తీరై కావచ్చునుల్లా. నిజముల్లా యూరియా కొరత వల్ల ఓ దిక్కు రైతులు ఇబ్బంది పడుతున్నా, ఇదంతా కావాలనే బీఆర్ఎస్ సృష్టించింది అంటున్నారు మన మంత్రి సీతక్క సొంటోళ్ళు. రోడ్డు మీదకి ఎండల నిలబెట్టేటోళ్ళు ఇట్లా పడిగాపులు కాస్తున్నారు. వీళ్ళు కూడా ఏఐఓ ఇంకోటంటే మీ అంత మూర్ఖులు లేరని అనుకుంటున్నారు. ఈ ముచ్చటిన్నా బాధపడుతున్నారు రైతులు.
సిద్దిపేట జిల్లా భూంపల్లి మండలం అక్బర్పేటల అర్ధరాత్రి రెండు గంటల నుంచి యూరియా కోసం కిలోమీటర్ల మేర క్యూ లైన్లు కట్టిర్రు రైతన్నలు. ఒక భూంపల్లె కాదుల్లా, ఏ జిల్లావైనా ఏ మండలంని ముట్టుకున్నా ఇదే పరిస్థితి. రైతుల గోస. కొరత ఉంటే కొరత ఉన్నది, వెనుకో ముంగటో అందిస్తామని రైతులకు నచ్చ చెప్పాలి. కానీ పోలీసుల జులుం చేసుడేంది, ఇట్లా ఎండల నిలబెట్టుడేందో ఏమో పొర్రి. కొరతనే లేదు, అంతా అవాస్తవమని చెప్పుడిని రైతన్నలు గరమైతుండ్రు. దుక్కి దున్నాల్సిన రైతన్న ఇరవై నాలుగు గంటలు రోడ్డు మీద తిండి నిద్ర మానేసి పడిగాపులు కాస్తున్నా కనికరం వస్తలేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి.